హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to అండి వాణి శ్యామ్ ఛానల్ని. మొదటిగా నా ఛానల్ని చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా ప్రోత్సహించండి. అయితే ఇంకా మార్నింగే లేచానండి. ఈరోజు సాటర్డే కదా, ఇంకా ఈ సాటర్డే రోజు, ఇంకా సాటర్డే అని కాదండి, డైలీ ఇంకా మనం ఇంటి ముందు కసు ఊడ్చుకుంటాం కదా, నీట్గా చేసుకుంటాం. మళ్ళీ ఆడవాళ్ళు <laughs> పొద్దున్నే కసు ఊడ్చుకోవాలి. కసు ఊడ్చుకోవాలంటే అక్కడ చెప్పులు ఉంటే చెప్పుల స్టాండ్ అనేది నీట్గా చేసుకుంటున్నానండి. ఇంకా రోజు ఇంకా మనకి డైలీ మనం ఇంట్లో ఏమైతే పనులు చేసుకుంటామో ఇంకా అది డైలీగా మనం చేసుకుంటూ ఉంటాం కదండి. ఇంకా నేనైతే ఇంక ఇలానేనండి, ఇంకా మొత్తం అక్కడ చుట్టూ పక్కల కూడా ఊడుస్తున్నాను అనమాట. ఇంకా ఊడ్చేసి మొత్తము చెత్త మొత్తం ఎత్తేసాను. ఇంక ఇంట్లో వచ్చాను, ఇంట్లో కూడా కసు ఊడుద్దామని చెప్పి ఇంకా మొత్తం నీట్గా అయితే కసు ఊడుద్దామని చెప్పి ఇంకా కిచెన్లో నుంచి ఇంకా ఊడుస్తున్నానండి. చూడండి, కిచెన్లో అయితే ఇంకా నీట్గా కసు ఊడుస్తున్నాను. ఆ కిచెన్ అయిపోయిన తర్వాత ఇంకా అంట్లు, ఇంకా గిన్నెలు, ఇంకా బండలు అయితేనండి ఖచ్చితంగా నేను ఆ పిల్లల్ని వదిలిపెట్టి వచ్చాకే తుడుస్తాను. ఇంకా కిచెన్లో అయిపోయినాక ఇంకా హాల్లో కూడా కసు ఊడ్చేస్తున్నానండి. ఆ గది అది వచ్చేసి సెకండ్, అంటే కిచెన్ పక్కన సెకండ్ బెడ్రూమ్ అంటే అది మేము బట్టలు అక్కడ, తర్వాత వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నానండి. బయట ఉంది కానీ అంత లేదు, దానికి కనుక సౌకర్యం లేదనమాట. అంటే వాషబుల్ ఉందన్నమాట. ఇంకా అందుకని కసు ఊడుస్తుంది. కసు ఊడిచి ఇంకా మొత్తం కసు ఊడుస్తున్నానండి. ఆల్రెడీ నేను బండలు డే బై డే కాకపోయినా రోజు తుడుస్తాను. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ వదిలిపెట్టి వచ్చాక బండలు, ఇంకా బట్టలు, తర్వాత వంట అయితే చేసుకుంటానండి. ఇంకా అప్పుడు మనకు మార్నింగే వాళ్ళని వాష్రూమ్స్ వాటన్నిటిని పంపించాలి కాబట్టి ఇంకా ఆ పనులు అయితే ఉంటాయండి. ఇంకా హాల్ అయితే చాలా, హాల్లో మేము కూడా తొందరలోనే ఇంకా సోఫా తెచ్చుకోవాలనుకుంటున్నాము. అంటే మేము మొన్నటి వరకు వేరే ఇంట్లో ఉన్నాము, ఇప్పుడు మళ్ళీ వేరే ఇప్పుడు మారాము కాబట్టి మేము ఇట్లా మారాల్సి వస్తుంది కదా. ఒకే ఇంట్లో 5-6 ఇయర్స్ ఉంటే అప్పుడు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి నేను ఇంకా అలా ఉన్నానండి. ఇంకా ఇప్పుడైతే ఖచ్చితంగా ఇంకా తెచ్చుకోవాలి, అంటే క్రిస్మస్ వస్తుంది కదండి, ఇంకా తెచ్చుకుంటాను అనమాట. సో ఇంక ఇదండి, ఇంకా కసువులన్నీ ఊడ్చిన తర్వాత బ్రష్ చేస్తాను. నీట్గా బ్రష్ చేసి, ఇంకా బ్రష్ చేయంది నాకు అసలు వాటర్ కూడా తాగాలనిపించదు. ఇంకా అందుకని చెప్పేసి బ్రష్ చేస్తున్నానండి. ఇంకా బ్రష్ చేసిన తర్వాత మనం ఇంకా టీ తాగడం కానీ, ఇంకా నాకైతే కిటికీలు అండి ఖచ్చితంగా వెంటిలేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ పిల్లలకి ఆరోగ్యం కానివ్వండి, తర్వాత ఇంకా మొత్తం ఇంకా కిటికీలన్నీ ఓపెన్ చేసి పెడతాను. ఎందుకంటే ఇంట్లోకి ఖచ్చితంగా సూర్యరశ్మి అనేది రావాలి.
ఇంకా అందుకని కిటికీలు, హాల్లో కిటికీలు కానీ అన్నీ తెరిచి పెట్టుకుంటాను. ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళానండి. కిచెన్లో కిటికీలు కూడా ఒక్కోసారి అయితే ఎండ, ప్యూర్ ఎండ అనిపిస్తుంది, నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి టీ అయితే పెట్టుకుంటున్నాను నా కోసం అని చెప్పి. ఏదో ఒక విషయంలో హడావుడిలో ఖచ్చితంగా టీ అన్న కొద్దిగా గ్యాస్ మీద పోవాల్సిందేనండి అస్సలు నాకు. ఇంకా అందుకని చెప్పేసి టీ పెట్టుకుందామని చెప్పాను. కొంచెం వాటర్ బిందెలు అనేవి ఇక్కడ ఉంటాయి, మున్సిపల్ వాటర్ అనేవి. లైటర్ ఎక్కడుందా అని వెతుకుతున్నా, మా పిల్లలు తీసి ఆడుతూ ఉంటారని. ఆ గ్యాస్ అనేది సడన్గా మంట వచ్చేసిందండి. ఎందుకు ఇలా అవుతుంది అని నాకు భయం వేసింది అనమాట. ఎందుకు ఇట్లా అవుతుంది గ్యాస్ అని మొత్తం
అయితే ఇంకా చూడండి ఎంత బాగా సూర్యుడు వస్తున్నాడు. ఇంకా అంత ఎండ కూడా తట్టుకోలేనని చెప్పేసి ఇంకా మూసేసాను. అయినా కూడా చాలా వెంటిలేషన్ బాగా వస్తుంది. ఇంక సరేలే ఇంకా వేరే స్టవ్ మీద పెట్టానండి, ఇంకా టీ పెడదాంలే అని చెప్పేసి
ఇంకా టీ పొడి అయితే వేసుకుంటున్నాను. టీ పొడి వేసుకున్న తర్వాత ఇంకా పిల్లల కోసము ఈరోజు పులిహోర కదండి. ఇంక మనం రోజు డైలీగా ఇడ్లీలు అవన్నీ దోశలు చేసుకుంటాం కదా, అందుకే చిత్రాన్నం అయితే కలిపానండి. చిత్రాన్నం చేస్తున్నా. మా పాప లేసింది అంత లోపలే. ఇంకా మా పాప లేసి మమ్మీ నేను మంచినీళ్ళు తాగుతాను అంటే మంచినీళ్ళు అయితే తాపిస్తున్నాను. ఇంకా అలానే బియ్యం కడిగేద్దాము అని చెప్పి బియ్యం కడుగుతున్నానండి. ఇంకా పిల్లలకి కూడా ఈ పులిహోర అనేది చాలా అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలకి కూడా ఎంత ఇష్టం అంటే చాలా అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలైతే ఇంకా పెడుతున్నా. అసలు అది ఎందుకు అట్లయితుంది అమ్మో అని మా పాప కూడా అంటుందండి. తీరా ఇంక నేను తీసి చూశాను ఎందుకు ఇట్లా అవుతుందంటే గ్యాస్ అనేది ఇట్లా బౌల్ ఉంటుంది కదండి, ఆ గ్యాస్ అనేది అది ఇంకా అప్పుడు చక్కగా చేసి పెడితే అప్పుడు గ్యాస్తో చాలా డేంజర్ కదండి. ఇంకా మా పాప ఉండి అమ్మ అలా చేయొద్దు అని ఇంక నేను ఇక్కడే కూర్చుంటానంటే వద్దు నాన్న మనకు చాలా పని ఉంది అని చెప్పేసి వస్తున్నాం. అంత లోపల టీ పోసుకున్నానండి. టీ పోసుకొని తాగుదామని చెప్పేసి ఇంకా అన్నం అయితే ఉడుకుతుందండి. అసలు టీ పోసుకుంటా కానీ ఒక్కోసారి టీ కూడా తాగేంత టైం అని కాదు కానీ మర్చిపోతుంటా, పిల్లలు పిలుస్తూ ఉండడము అట్లా. ఇంకా పిల్లలుండి ఇంకా అమ్మ అన్న మా పాప ఇంకా మార్నింగ్ లేస్తే ఆమె చాలా ఇంకా నేను ఎత్తుకోవాలండి. నేను ఎత్తుకునే వరకు ఆమె అస్సలు ఇంకా ఉండలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా గంజి ఉంచుతున్నాను పిల్లల కోసం. ఇంకా మా పాప ఇంకా ఆ మాటలు చెప్తూ ఉంటుంది, మమ్మీ నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు, నాకు ఈరోజు బిస్కెట్ కొని, నాకు లాలీపాప్ కొని, మా ఫ్రెండ్స్ అందరు తెచ్చుకున్నారు నాకు అది అంటే ఆమె వద్దు నాన్న అట్లా చేయకూడదు అని చెప్పాను. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఈరోజు పులిహోర అయితే మార్నింగ్ టిఫిన్ చేశానండి. అంతే. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. బాబాయ్ నా ఛానల్.